లక్ష్మణ, అదిగో అక్కడ గజపుష్ప తీగ ఒకటి పాకుతోంది, లత. అది పీకి సుగ్రీవుడి మెళ్ళో కట్టు. కడితే పెద్ద పెద్ద పువ్వుల చేత విరాజితుడై సుగ్రీవుడు ఉంటాడు. అటువంటి మాల లేనివాడై వాలి ఉంటాడు. ఆ మాల వేసుకుని ఇప్పుడు నువ్వు సుగ్రీవా బయలుదేరు మళ్ళీ యుద్ధానికి అంటే బయలుదేరిపోయాడు సుగ్రీవుడు. వెళ్ళి ఒక్కసారి మళ్ళీ తొడలు కొట్టాడు. పెద్ద కేక వేసి రారా వాలి బయటికి అన్నాడు. అనేసరికి గబగబా బయటికి వచ్చేస్తున్నాడు వాలి మళ్ళీ యుద్ధానికి. ఆగు అంది తార. ఇప్పుడే కదయా ఒక గంట క్రితం వచ్చాడు సుగ్రీవుడు, నవరంధ్రములలోంచి నెత్తుటి ఏరులు ప్రవహించేటట్టు కొట్టావే, కొడితే దిక్కులు పట్టి పారిపోయాడే ఋష్యమూక పర్వతాల వైపుకి. సుగ్రీవుడు వచ్చి అరుస్తున్నాడు యుద్ధానికి రమ్మని. చాలా ధైర్యంగా పిలుస్తున్నాడు నిన్ను పిలిచేటప్పుడు. ఇవాళ నేను గెలుస్తాననేటటువంటి ఉత్సాహం కనబడుతోంది, ఇది ప్రమాదం. అందుకని నువ్వు తొందరపడి వెళ్ళొద్దు, ఒక్కసారి కూర్చుని ఆలోచన చెయ్యి, నా మాట విను. తార చెప్పిన మాట వాలి కాని నమ్మి ఉండుంటే తార ఏది చెప్పినా నమ్మేస్తాడు వాలి. ఇవాళ నమ్మడం లేదు. తారవంక చూసి యుద్ధానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ సుగ్రీవుడితో యుద్ధం చేస్తుంటే తనవాడి బలం తగ్గిపోయింది, అందుకని బాణం తీసి
రాఘవుడు విడిచిపెట్టినటువంటి బాణం వాలి వక్షసి పాతిత, వాలి యొక్క వక్షస్థలం మీద వచ్చి పడిపోయింది.